పులి మందల అని ఈ ఊరి పేరు. ఈ ఊరి గుండా అంటే వేరే ఊరు నుంచి ఈ ఊరి గుండా వేరే ఊరికి పోవాలన్నా కూడా చెట్ల పైన వెళ్ళేవాళ్ళంట.
కింద పోతే పులులు చంపుతాయని మందలు ఉంటాయి.
అందుకు సరే అని చెప్పనేసి అప్పుడు ఈ ఇప్పుడైతే ఎట్లయితే ఈ మతగొడవలు ఉన్నాయో అప్పట్లో ఈ వైష్ణవ శైవ యుద్ధాలు జరిగేవి.
శైవులు వైష్ణవులు.
శైవులు వైష్ణవులు. అప్పుడు మా మతం గొప్ప అంటే మా మతం గొప్పదని వాళ్ళంతా అప్పట్లో వాళ్ళందరికీ వైష్ణవ తీర్థం ఇస్తూ వైష్ణవ మతాన్ని వ్యాప్తి చేసుకుంటూ వచ్చేవాడు అనమాట. ఆ క్రమంలో ఈ ప్రాంతానికి రావడం కూడా జరిగింది. ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు విశ్రమిస్తుంటే ఆయనకు కలలో రంగనాథ స్వామి కనపడి, నేను వస్తున్నాను రామానుజ, నన్ను ప్రతిష్ఠ చేయని చెప్పని చెప్పినారు కదా అని ఆయన ఎక్కడనే కుటీరం నిర్మించుకొని ఉంటాడు. అదే క్రమంలో ఇక్కడ రైల్వే కొండాపురం అనే ఊరి దగ్గర ముచ్చుమర్రి అని ఓ ఊరునింది. ఆ ముచ్చుమర్రి అనే ఊరిలో ఇద్దరు చాకలి వాళ్లకు, పెద్ద రంగడు చిన్న రంగడు అనే చాకలి వాళ్లకు ఒకటేసారి రంగనాథ స్వామి కల్లో కనపడి, నేను మీ ఊరు ఏట్లో ఉన్నానురా, నన్ను పులిమందలలో ప్రతిష్ఠ చేయండి అని ఆజ్ఞ చేస్తాడు. సరే పొద్దున్నే లేచి నాకు ఈ కల వచ్చిందంటే నాకు కూడా అదే కల వచ్చిందని చెప్పి నేను చెప్పుకోవడము, ఆ ఊరు ఏట్లో గాలిస్తే రంగనాథ స్వామి వారి విగ్రహం బయటపడుతుంది అనమాట. సరే స్వామి చెప్పినాడు కదా అని బండ్లలో కట్టేసుకుని కుటుంబాలతో సహా వచ్చినారు. ఎక్కడికి వచ్చినారు కానీ ఇక్కడ ఎక్కడైతే ప్రతిష్ఠ చేయాలనేది వాళ్ళకు తెలియదు. సరే ఇక్కడ గోస్తని అని నదీ ప్రవాహం ఉంది. ఆ గోస్తని నదిలో వాళ్ళు స్నానాలు సంధ్యా స్నానాలు వంట వార్పు చేసుకొని విశ్రాంతి తీసుకొని ఇంక బండ్లపై ఉన్నటువంటి విగ్రహాన్ని కదిలిస్తే బండి కదలడంలే, ఎంత చేసుకున్నా కూడా. ఇదే విడిది అబ్బా అని చెప్పినట్టే ఎవరో చెప్తారు, ఇట్లా రామానుజాచార్యులు వచ్చినారు, ఆయన ఉపాయం చెప్తాడు ఈ బండి కదిలేదానికి, పదాం పండి అని చెప్పినట్టే పోతారు. పోతే ఓహో రా స్వామి వచ్చినారా అని చెప్పిన సంతోషంతో రామానుజాచార్యుల వారు కూడా వచ్చి ప్రతిష్ఠ చేసేసి ఆయన శిష్యుల్లో కూడా అయినటువంటి భట్టరాచార్యులు అని ఆయనను ఇక్కడ అర్చకుడిగా నియమింపజేసేసి ఆయన వెళ్ళిపోతారనమాట. ఆ భట్టరాచార్యుల వారికి కూడా ఇక్కడ ఏంటంటే సార్ భట్టరాచార్యుల వారికి కూడా పరకాయ ప్రవేశ విద్య బాగా తెలుసు. సరే అని చెప్పనేసి పరకాయ ప్రవేశ విద్యతో రోజు ఏం చేసేవాడంటే ఆయన ఒక పక్షి శరీరంలోకి తన ఆత్మని స్వీకరించి ఆయన శ్రీరంగం వెళ్ళి శ్రీరంగంలో ఉన్నటువంటి పుష్పాలను తీసుకొని వచ్చి ఇక్కడ రంగనాథ స్వామికి పూజ చేసేవాడు. సరే ఇక్కడ ఈ ప్రాంతం అంతా కూడా పూర్వం కదిరి ఆధీనంలో ఉండేది. కదిరి ఈ ప్రాంతానికి జిల్లా కేంద్రం లాగా అప్పట్లో. సరే అని చెప్పి ఆ ప్రాంతాన్ని కంభయ్య అని ఒక రాజు పరిపాలన చేస్తాడు. ఆ కంభయ్య ఇక్కడికి దర్శనానికి వస్తాడు. దర్శనానికి వస్తే సరే అని చెప్పనేసి అర్చకుడి శరీరం నిర్జీవమై ఉంటుంది. ఆ అర్చకుడి వద్ద పెద్ద రంగడు చిన్న రంగడు కూర్చొని ఉంటారనమాట. అంటే ఎప్పుడు వస్తాడో సరే అని చెప్పని వచ్చి ఏమయ్యా ఏమైంది అర్చకుడు అని చెప్పి చూసి చనిపోయినట్టున్నాడు అని లేపండి అంటే, లేదు లేదయ్యా వస్తాడు, ఈయన సేవ చేసేదానికి శ్రీరంగం నుంచి పుష్పాలు తీసుకొని వచ్చేదానికి పోయినాడు అని అంటే నమ్మడు.
అవునవును.
కొంతసేపటికి ఒక పక్షి రావడము, మళ్ళీ ఆయన శరీరం లేయడము, పూజ చేస్తుంటే ఏం స్వామి ఏందయ్యా అంటే నాకు మా గురువుగారు ఇట్లా పరకాయ ప్రవేశ విద్య నేర్పించినారు, ఈ పుష్పాలు శ్రీరంగం నుంచి తెస్తున్నాను అని అంటే, శ్రీరంగమా నేను విన్నాను కానీ అంటే ఎంత ప్రయాణ సాధనాలు లేవు కదా నేను విన్నాను కానీ నేను చూడలే, రేపు నన్ను పిలిచబోయా అంటే రేపు కుదరదులే, నేను చెప్పిన రోజు రావయ్యా, ఎందుకంటే రాజు ఒకటి వెనక్కేసినా ఒకటి ముందుకేసినా అని చెప్పని సరే రావయ్యా అని చెప్పని సరే అక్కడికి పోతారు.
పరకాయ ప్రవేశం.
పైగా రెండు చిలుక శరీరాలు ఎంచుకొని పోతారు. రెండు చిలుక శరీరాలు ఎంచుకొని పోయినాక అక్కడికి పోయినాక ఆ శ్రీరంగం యొక్క సౌందర్యాన్ని చూసి, ఆ దేవస్థానం యొక్క సౌందర్యాన్ని, రంగనాథ స్వామి వారిని చూసి ఆయనకు రాబుద్ది కాదు కంబైకు, ఇక్కడనే ఉండిపోదాం ఇక్కడనే ఉండిపోదాం అంటే లేదు లేదు మనం పోవాలా, ఈ విద్య మన దేవ మన రంగనాథ స్వామి సేవ కోసమే ఈ విద్య వినియోగించుకోవాల్సిందంటే అట్లయితే ఇక్కడ ఉండి ఈ రోజు ఉండి రేపు పోదాం, ఈ రోజు ఉండి రేపు పోదామని మూడు రోజులు గడుపుతాడు. మూడు రోజులు గడిపేటప్పటికి అక్కడ ఉన్నటువంటి సైనికులు ఆ చిన్న రంగుడు పెద్ద రంగుడు కుటుంబాలు ఎంత చెప్పినా కూడా వినకుండా ఇంకా వీళ్ళిద్దరు చచ్చిపోయినారు, ఇంకా లేరయ్యా మూడు రోజులు అయింది ఏమేమి ఎట్లయితుంది ఇంకా కుదరదురే అని చెప్పని రాజును దహనం చేసేస్తారు. రాజును కంబైను దహనం చేసేస్తారు. ఈయన సన్యాసి కాబట్టి బూడిచి పెట్టేస్తారు. ఇక్కడికి వస్తే శరీరాలు లేవు. ఇంకా కంబయ్య ఈయన ఇద్దరు ఏం చేసేది లేక కంబయ్య చిలక శరీరంలోనే ఉండిపోయినాడు. ఈయన మాత్రము నిత్యము స్వామివారికి దగ్గరికి రావాలనే ఉద్దేశంతో ఒక పాము శరీరంలోకి చేరుకొని నిత్యము వచ్చిపోయేవాడు అనమాట. ఎవరు? భట్రాచార్యుల వారు. అట్లా జరుగుతూ ఉన్నింది. మళ్ళా పదహైదు వందల పదహారులో ఈ ప్రాంతాన్ని హంపి రాజ్యంలోకి విలీనం చేసుకొని కృష్ణదేవరాయల వారు దిగ్విజయ యాత్ర చేస్తా చేస్తా ఈ ప్రాంతానికి రావడము, ఇక్కడ రంగనాథ స్వామి దేవస్థానం ఉందని తెలుసుకొని ఇక్కడికి రావడము, ఇక్కడ వచ్చి అంతా ఆయన పూజా కార్యక్రమాలన్నీ చేయించి ఆయన ఏ రోజైతే వచ్చినాడో ఆ రోజు మళ్ళా మహాకుంభాభిషేకం జరిపించి చేస్తారనమాట. ఏ రోజైతే కుంభాభిషేకం జరిపించినాడో ఆ రోజే మాకు ఇక్కడ బ్రహ్మోత్సవాలు అనమాట ఇప్పటికీ.
ఇక్కడ మనం
అట్లా సరే అని చెప్పనేసి కృష్ణదేవరాయల వారు రావడము, ఈ ప్రాంతానికి ఐదు గ్రామాలను మాన్యాలుగా ఇచ్చినాడు. ఆ గ్రామాలకు మాన్యాలుగా ఇచ్చిన ప్రాంతాలే ఒకటి ఉలిమెళ్ళ, రెండు పెద్ద రంగడికి చిన్న రంగడికి వాళ్ళ కుటుంబాలకు కూడా మాన్యాలు ఇచ్చినాడు. ఆ మాన్యాలే పెద్ద రంగాపురము, చిన్న రంగాపురము, ఉలిమెళ్ళ. ఇంకా బ్రాహ్మణులకు ఇచ్చిన బ్రా పల్లె బ్రాహ్మణ పల్లె.
బ్రాహ్మణపల్లి
ఇంకా సంతకు ఊరు అనే ఊరుంది మనకు దగ్గరలో.
ఇక్కడ
ఆ సంతక ఊరిలో కొన్ని మాన్యాలను రంగనాథ స్వామికి ఇచ్చినారు, దేవుడి మాన్యాలకు, అంటే ధూపదీప నైవేద్యాలకు అన్నిటికీ అట్లా ఇచ్చి జరుగుతూ ఉంది. మళ్ళా ఈ యొక్క ఔరంగజేబు వారి సేనల్లో ఒకడైనటువంటి మహమ్మద్ జాఫర్ అనైనా ఈ ప్రాంతంలో అధీనంగా ఉండేవాడు. ఈ ప్రాంతాన్ని ఆధీనం చేసుకొని పరిపాలన చేసేవాడు. ఆ మహమ్మద్ జాఫరు ఆ యొక్క ఔరంగజేబు వారి ఇలాకాలో పనిచేస్తా ఎక్కడెక్కడ దేవస్థానాలని ధ్వంసం చేసేసినాడు. ఆ ధ్వంసం చేసే క్రమంలోనే పులివెల పులివెందుల రంగనాథ స్వామి వారి దేవస్థానము, గండికోట మాధవరాయ స్వామి దేవస్థానము, సిద్ధవటం దేవస్థానాలు ఇవన్నీ ధ్వంసం చేసినాడు అనమాట.
అవన్నీ
ధ్వంసం చేసి ఎక్కడెక్కడ నిధులన్నీ తీసుకొని పోవడము అంతా చేసినాడు. అప్పుడు ఉన్నటువంటి అర్చకులు పరివారం అంతా కూడా ఉత్సవమూర్తులను రక్షించుకుందాము ఇంకా అని చెప్పని ఉత్సవమూర్తులను తీసుకొని పారిపోయినారు. పారిపోయి ఒక చోట నిర్మించుకొని ఒక కొట్టం నిర్మించుకొని షెల్టర్ లాగా ఆ విగ్రహాలను పెట్టుకొని దీపం పెట్టేవాళ్ళు. ఇంక ఇక్కడికి వచ్చేవాళ్ళు కాదనమాట. ఇంకా మళ్ళా ఈ ప్రాంతాన్ని బ్రిటిష్ వాళ్ళు ఆది ఆధీనంలోకి వచ్చినాక మహారాష్ట్ర నుంచి కాంగోజీరావు అనే ఒక బ్రాహ్మణుడు ఈ ప్రాంతానికి తహసీల్దార్గా వచ్చినాడు. ఆయనకు పండరీపురం పాండురంగ స్వామి అంటే చాలా ఇష్టం. ఆయన సేవ చేసుకునేవాడు. ఈ ప్రాంతానికి వచ్చి వైష్ణవ దేవస్థానం ఏదైనా ఉందని వెతికితే రంగనాథ స్వామి గుడి ఉందని తెలుసుకున్నాడు. సరే, బ్రిటిష్ వాళ్ళని ఒప్పించి ఆ బ్రిటిష్ వాళ్ళ నిధులతో మళ్ళా దేవస్థానం పునర్నిర్మాణం చేసి.